Hi hello welcome to Maguva channel. Bollywood senior నటి వహీదా రెహమాన్కు ప్రతిష్టాత్మక దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు పొందారు. వహీదా రెహమాన్కు దాదా సాహెబ్ ఫాల్కే జీవితకాల సౌఫల్య పురస్కారం దక్కింది. ప్రముఖ బాలీవుడ్ సీనియర్ నటి Waheeda Rehman Dadasaheb Phalke life time achievement అవార్డుకు ఎంపికయ్యారు. ఈ మేరకు కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ ట్విట్టర్లో వెల్లడించారు. ఐదు దశాబ్దాల పాటు భారత సినీ రంగానికి ఆమె అందించిన సేవలకు గాను ఈ అవార్డును అందిస్తున్నట్లు మంత్రి ప్రకటించారు. హిందీలో ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి మెప్పించారు వహీదా. పంతొమ్మిది వందల యాభై ఐదులో రోజులు మారాయి తెలుగు సినిమాతో ఎంట్రీ ఇచ్చారు waheeda rehman. ఆమె ఎక్కువగా హిందీ సినిమాల్లోనే నటించారు. వహీదా రెహమాన్ను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారత ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. తరువాత రెండు వేల పదకొండులో ఆమె పద్మ విభూషణ్ను అందుకుంది. waheeda rehman ఐదు దశాబ్దాలకు పైగా కెరియర్లో తొంభైకి పైగా చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇప్పుడు వహీదా రెహమాన్కు ప్రతిష్టాత్మక దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు లభించింది. యాభై ఏళ్ల పాటు ఆమె సినీ రంగానికి చేసిన సేవలకు గుర్తింపుగా ఆమెకు ఈ అవార్డు లభించింది. వహీదా ప్రస్తుతం ముంబైలో నివసిస్తున్నారు. waheeda rehman పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శశిరేఖని వివాహం చేసుకున్నారు. శశిరేఖని కమల్జీత్ అని కూడా పిలుస్తారు ఆయనను. ఆయన కూడా నటుడే. హిందీలో పలు సినిమాల్లో నటించారు. ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటిన కమల్జీత్ మరణం తర్వాత వహీదా ముంబైలో తన పిల్లలతో కలిసి ఉంటున్నారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్ ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే MAGUVA ఛానల్ని చూస్తూనే ఉండండి.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.